సెమ్ చేస్తూ ఉన్నారు ఆ రోజు రవాణా రంగాన్ని ఎక్కడికక్కడ ట్రక్లు కానీ లారీలు కానీ ఆటోలు కానీ ఇటువంటివన్నీ కూడా ప్రైవేటు ట్రావెల్స్ పాటించి ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి నూతన రోడ్డు రవాణా చట్టాన్ని రద్దు చేయాలి ఈ రోజున ప్రభుత్వం ఎలా ఉందంటే మొత్తం కార్మికులందరికీ నష్టం చేసే విధంగా కార్పొరేట్లకు లాభాలు చేసుకునే విధంగా నాలుగు లేబర్ కోర్సును తీసుకుని వచ్చింది ఆ లేబర్ కోర్సు అమలు జరిగితే అసలు కార్మికులను ఎత్తుకునే వాళ్ళు బానిసలాగా మారే ప్రమాదం ఉంది రెండు రవాణా రంగ కార్మికులకి ఉరితాలు లాంటి నూతన రోడ్డు రవాణా చట్టాన్ని తీసుకుని వచ్చింది ఈ చట్టం కనుక అమల్లోకి వస్తే యాక్సిడెంట్ జరిగితే కారణం ఏదన్నా కావచ్చు డ్రైవర్ని తీసుకుని వెళ్ళి జైల్లో నిర్బంధించే విధంగా శిక్షలు విధిస్తూ ఉన్నారు అలాగే విపరీతంగా అపరాధ రుసుములు దాదాపు లక్ష రూపాయలు పది రూపాయల దాకా ఇప్పుడు బ్రేక్ చేయించుకోవాలన్నా లేదంటే ఫిట్నెస్ చేయించుకోవాలనుకున్నా బల్లికి ఇప్పుడున్న ఛార్జీలని పది రెండు కూడా ఇచ్చారు ఫైన్లు విపరీతంగా పెంచారు ఈ రకంగా రవాణా రంగాన్ని నిర్వీర్యం చేసే రకంగా డ్రైవర్ నిస్ ని ఈ చట్టం అమలు చేస్తే డ్రైవర్స్ రోడ్డు ఎక్కువ ఉండాలి అటువంటి చట్టాలు తీసుకొస్తున్నారు కాబట్టి ఈ చట్టాలు పూర్తిగా రద్దు చేయాలంటున్నాం అలాగే డ్రైవర్స్ కి వెల్ఫేర్ బోర్డు ఏర్పాటు చేస్తా ఉన్నారు ఇంతవరకు వెల్ఫేర్ బోర్డు ఏర్పాటు చేయట్లేదు కాబట్టి డ్రైవర్ల యొక్క సంక్షేమం కోసం వెల్ఫేర్ బోర్డు